హాయ్ అండి, చూస్తున్నారా? ఈరోజు సత్తమ్మ తల్లి పండుగ అనేది చేసుకున్నాము. ఒక్కొక్కటి షార్ట్ రూపంలో షేర్ చేస్తానన్నాను కదా. ఇదిగోండి, మొదటిగా గంధం రాసి బొట్టు అయితే పెట్టేస్తున్నారు. నాకు లక్ష్మి వీళ్ళందరూ కూడా మన స్టాఫ్ వచ్చారు. అలాగే మన చుట్టాలు కూడా చాలా మంది పిలుచుకున్నాం అనమాట ఈ పండగకి. ముందుగా కుంభానికి అయితే ధూపం వేసేసాము. అలాగే అమ్మవారికి, అయ్యవారికి, మన దేవుడి గదిలో మొత్తం అన్ని ఫోటో ఫ్రేమ్స్ అయితే ఎక్కువే ఉంటాయి కదండి, వాటన్నిటికీ కూడా చక్కగా ధూపం అయితే వేసేసి కుంభానికి కూడా హారతి ఇచ్చేసి ఇంకా బయలుదేరామండి ఒక్కొక్కరం కూడా. కుంభం అయితే నేనే ఎత్తుకున్నాను, ఎందుకంటే పండగ చేస్తానని మొక్కుకున్నాను కాబట్టి. ఇది చాన్నాళ్ళ క్రిందట మొక్కు అనమాట, ఇప్పుడైతే తీర్చుకుంటున్నాను. దేనికైనా సమయం సందర్భం రావాలి కదా, ఆ సమయం అయితే ఇప్పుడు వచ్చేసింది. ఇంకొకరు చీర సారీలతోని ఇంకా గుడికైతే బయలుదేరాం. బయలుదేరే ముందు చూస్తున్నారు కదండి, ఇక్కడ మా అక్క అయితే అందరికి ఒక్కొక్కటి ఇంకా అందిస్తున్నది అనమాట. అంటే ఆ మనం బుర్ర మీద పెట్టుకొని అమ్మవారికి సారీ అయితే ఇట్లా తీసుకుని వెళ్ళాలి. ఇంకొకరు స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, తీసుకొచ్చిన పూజా సామాగ్రి అంతా కూడా మనం ఒక మంచం పైన కొత్త దుప్పటి వేసి అక్కడ కూడా మనం ధూపం వేసేసి పూజ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నాకు బిందెలతో నీళ్ళైతే పోస్తున్నారు. తడి బట్టలతోనే కుంభం ఎత్తుకోవాలన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ ఇన్నాళ్ళకి మొక్క అనేది ఈ తల్లికి నేను తీర్చుకుంటున్నాను, చాలా ఆనందం వేసింది. అందరం కూడా మూడు సార్లు ప్రదక్షిణ చేసేసి ఇంకా గుడికైతే స్టార్ట్ అయిపోయాము.